ఒకప్పుడు వాళ్ళు కనుసైగతో శాసించారు. ఎదురు తిరిగితే చాలు ఎరగొట్టారు, నోరెత్తితే చాలు వేధించారు. ఆ ప్రాంతం వాళ్లదన్నట్లు, దానికి రాజులే వాళ్ళన్నట్లు వ్యవహారం నడిపించారు. అధికారం చాటున చెలరేగిపోయారు. పోలీసులు, అధికారులు కూడా వారి అరాచకానికి తలూపి గొర్రెల్లా ఫాలో అయిపోయారు. వాటన్నిటి ఫలితం ఎన్నికల్లో వచ్చేసింది. జిల్లాలోనే తిరుగులేదనుకున్న వాళ్లకు కాల్చి వాత పెట్టారు. ఇప్పుడు వాళ్లనే వారి ప్రాంతంలోకి రానివ్వడం లేదు. శాంతి భద్రతల పరంగా చూస్తే ఇది కరెక్ట్ కాదనే అనిపిస్తుంది. కానీ అక్కడ ఇన్నాళ్ళు peddireddy రాజ్యాంగానికి బలైన వాళ్లకు మాత్రం కరెక్టే అనిపిస్తుంది. టీడీపీ వాళ్ళు రివెంజ్ అంటుంటే వైసీపీ వాళ్ళు ఇది లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం, ఇది అన్యాయం అంటూ గొంతు చించుకుంటున్నారు. peddireddy ramachandra reddy మంత్రిగా, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ఎంపీగా ఇన్నాళ్లు రాజ్యమేలారు. ఇప్పుడు కూడా peddireddy ఎమ్మెల్యేగా, మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. కాకపోతే వైసీపీ పవర్లో లేదంతే. అసలు peddireddy జగన్కు పెట్టుబడిదారుడు అని అంటారు. పాదయాత్ర చేసినప్పుడు మొత్తం ఖర్చు ఆయనే పెట్టుకున్నాడని చెబుతుంటారు. అందుకే అధికారం వచ్చాక గనుల శాఖ, పంచాయతీరాజ్ శాఖ peddireddy కే కట్టబెట్టారు. ఇక ఇసుకలో ఎంత అరాచకం నడిచిందో చూశాం. ఆ అరాచకానికి peddireddy ఫ్రాంచైజీ ఓనర్ల వ్యవహారం నడిపించారని ఆరోపణలు వచ్చాయి. ఏరియాల వారీగా పంపకాలు చేశారని, పైగా వైసీపీ నేతల దగ్గర కూడా కప్పం వసూలు చేశారని గుసగుసలు వినపడుతున్నాయి. అందుకే వారికి నో చెప్పలేక జగన్ తెలివిగా జేపీ వెంచర్స్ అనే సంస్థను రంగంలోకి దింపి టెండర్ మొత్తం వారికి కట్టబెట్టి ఆ అక్రమ ఆదాయం తనకే వచ్చేలా చేసుకున్నాడని ప్రచారం జరిగింది. ఇక రామచంద్ర యాదవ్ లాంటి నేతను, రామకృష్ణ అనే జడ్జిని ఎన్ని తిప్పలు పెట్టారో, ఎలా హింస పెట్టారో అందరూ చూశారు. అచ్చు సినిమాల్లో చూపించినట్టే చిత్తూరు, పుంగనూరులో peddireddy రాజ్యాంగం అమలైంది. ఎంతలా అంటే రైతులు పాలు ఏ డైరీకి పడితే ఆ డైరీకి పోయడానికి వీల్లేదు, peddireddy డైరీకే పోయాలనేంతగా నడిచింది. ఇప్పుడు మాత్రం ఇక కుదరదనే పరిస్థితి కనపడుతుంది. కొసమెరుపు ఏంటంటే ఈ peddireddy తాలూకా వాళ్ళదే షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ అంటారు. ఈ సంస్థకు అక్రమంగా టెండర్లు కట్టబెట్టారని ఆరోపణలు చేసిన టీడీపీకి అదే సంస్థ ఎలక్ట్రల్ బాండ్స్ కొనిచ్చింది. దీని వెనక peddireddy ఉన్నాడని, ఆ peddireddy తో రిలేషన్ మెయింటైన్ చేసింది టీడీపీకి మద్దతిచ్చే ఓ ప్రముఖ మీడియా అధినేత అని కూడా రూమర్ నడుస్తుంది. లోకేష్ మాత్రం అవన్నీ కుదరదని అడ్డం తిరగడంతో ఆ ప్రముఖ మీడియా అధినేత కూటమి ప్రభుత్వంపై నెగిటివ్ వార్తలు కూడా వండి వడ్డిస్తుండటం కూడా హైలైట్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.